కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. live చూద్దాం.
దేవాలయ నిర్మాణం జరగాలని, విదేశీయుల దురాక్రమణకు సంబంధించినటువంటి బానిస చిహ్నాలను కడిగివేయాలని చెప్పి పోరాటం చేసినటువంటి వేలాది మంది తమ త్యాగాల ద్వారా తమ తెగిపడినటువంటి కంఠాల నుంచి వెలువడినటువంటి ఆత్మ గౌరవ నినాదాలు ఈరోజు అక్కడ ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. 90స్లో జరిగినటువంటి ఉద్యమాలలో సరైనదిలో వేలాది మంది అమరవీరుల శవాలు ఏవైతే సరైనదిలో దర్శనమిచ్చాయో వాళ్ళ ఆత్మలు ఈరోజు ఘోషిస్తూ ఉన్నాయి. 22వ తేదీ వాళ్ళ ఆత్మలకు శాంతి కలగబోతా ఉంది. వందలాది మంది సాధు సంతులు ఈ యొక్క ఉద్యమంలో అనేక త్యాగాలు బలిదానాలు చేశారు. తమ పీఠాలు వదిలిపెట్టి, తమ ఆశ్రమాలు వదిలిపెట్టి, తమ శిష్యులను పక్కన పెట్టి అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం అనేక మంది బలిదానమైనటువంటి చరిత్ర అయోధ్యది. కానీ కాంగ్రెస్ పార్టీ గత 75 సంవత్సరాలుగా రాముడి యొక్క ఉనికినే కొట్టివేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. సుప్రీంకోర్టులో, అలహాబాద్ కోర్టులో దీనికి సంబంధించినటువంటి న్యాయస్థానాల ముందు వాదనలు జరుగుతున్నప్పుడు అయోధ్య సమస్య పరిష్కారం కాకూడదని, అయోధ్యలో రాముడి ఆలయ నిర్మాణం కాకూడదని, అసలు రాముడు అనేటువంటి వాడు ఉన్నాడా, అసలు అయోధ్య ఏంటి, రాముడేంటి, అనేక రకాల వితండ వాదాలు చేస్తూ అఫిడవిట్ దాఖలు చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆనాటి ప్రభుత్వాలది. చివరకు దేశ ప్రజల యొక్క ఆకాంక్షలను దృష్టిలో పెట్టుకొని, చరిత్రలో జరిగినటువంటి వాస్తవాలను దృష్టిలో పెట్టుకొని సుప్రీంకోర్టు తీర్పునిస్తే ఆ తీర్పును కూడా కాంగ్రెస్ పార్టీ మరి జీర్ణించుకోలేనటువంటి దుర్మార్గపు ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉంది.
కాంగ్రెస్ పార్టీకి బహిష్కరించడం అలవాటైంది. G20 సమావేశాలను బహిష్కరిస్తారు, పార్లమెంట్ సమావేశాలను బహిష్కరిస్తారు, ప్రతిపక్ష సమావేశాలను బహిష్కరిస్తారు. చివరకు ప్రణబ్ ముఖర్జీ భారతరత్న ఇస్తే ఆ కార్యక్రమాన్ని బహిష్కరిస్తారు. ఎన్నికల కమిషన్ను బహిష్కరిస్తారు. 130 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని 50 సంవత్సరాలకు పైగా పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు పూర్తిగా మరి అభద్రతా భావంతో సహాయ నిరాకరణ చేస్తూ దేశం యొక్క సామాజిక వ్యవస్థను దెబ్బతీసే విధంగా కాంగ్రెస్ పార్టీ బాధ్యతారహితంగా వ్యవహరిస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీకి భారతదేశం యొక్క సంస్కృతి, భారతదేశం యొక్క సాంప్రదాయాలంటే ఏ మాత్రం గౌరవం లేదు. హిందువులన్నా, హిందువుల జీవన విధానమన్నా ఏ మాత్రం కూడా మరి విలువ ఇచ్చేటువంటి పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ పనిచేయడం లేదు. జిఎస్టి ఏర్పాటు చేస్తే అది గబ్బర్ సింగ్ ట్యాక్స్ అనో, ఆర్టికల్ 370 తొలగించి ఈరోజు జమ్మూ కాశ్మీర్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అక్కడ శాంతి భద్రతలు పునరుద్ధరిస్తే, ఏర్పాటు చేస్తే దాన్ని బహిష్కరిస్తారు వాళ్ళు. రాహుల్ గాంధీ స్వయంగా విదేశాలకు వెళ్ళి భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని, గౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడేటువంటి సాంప్రదాయాన్ని ఈరోజు కొత్తగా చూస్తూ ఉన్నాం. విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి నాయకత్వాన్ని పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఈరోజు భారతదేశానికి వ్యతిరేకంగా, భారతదేశ సాంప్రదాయాలకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు.
ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, చాలామంది ముస్లిం పెద్ద పెద్దలు రామ జన్మభూమి ఏదైతే మందిరంలో ఉందో అక్కడ జనవరి 22న జరిగినటువంటి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని పాల్గొంటున్నారు. అనేక మంది క్రిస్టియన్ మత గురువులు స్వచ్ఛందంగా వాళ్ళందరికీ అడిగి ఆహ్వానాలు తీసుకొని వాళ్ళందరూ వస్తూ ఉన్నారు. అటువంటి ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమానికి ఈరోజు వివరించడం ఏదైతున్నదో ఇది కొత్తది కాదు. హిందువులకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ చరిత్రలో రాజకీయం చేయడమే ఆనవాయితీగా పెట్టుకున్నది. హిందుత్వం అనేది ఒక మతం సంబంధించినటువంటిది కాదు, అది జాతీయ జీవన విధానం. మన సనాతన ధర్మం అంటే కాంగ్రెస్ పార్టీకి ఏ రకంగా వాళ్ళ యొక్క కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి కూటమిలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల మంత్రులు మాట్లాడుతున్నారు. వాళ్ళ పార్టీ అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు మాట్లాడడం మనకు తెలుసు. సనాతన ధర్మం అంటేనే క్యాన్సర్తో, కరోనాతో అనేక రకాలుగా నీచ స్థాయిలో దిగజారి మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడే కాదు, 1947లో ఏదైతే స్వాతంత్రం రాకముందు జరిగినటువంటి సోమనాథ దేవాలయాన్ని విధ్వంసం చేశారో దాన్ని పునరుద్ధరించాలని 1947లో కూడా ఆనాటి హోంమంత్రిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నిర్ణయం తీసుకొని మరి ఆ ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వం ముందు పెడితే ఆ రోజు చాలా నాటి ప్రధానిగా ఉన్నటువంటి నెహ్రూ గారు ఆ యొక్క ప్రతిపాదనను తోసిపిచ్చిన విషయం మనకందరికీ తెలుసు. చివరకు 1957లో ఇదే విధంగా జనవరి 22న జరిగినటువంటి ప్రాణప్రతిష్ఠ ఏ రకంగా జరుగుతుందో ఇప్పుడు 1951లో ముస్లింలు విధ్వంసం చేసినటువంటి, విదేశీయులు విధ్వంసం చేసినటువంటి సోమనాథ దేవాలయము నిర్మాణం పూర్తి చేసి అక్కడ విగ్రహ ప్రాణ ప్రతిష్టకు ఆనాటి రాష్ట్రపతి అయినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు వస్తూ ఉంటే నాటి ప్రధాని గారు నెహ్రూ గారు, మీరు వెళ్ళకూడదు, ఇది సెక్యులర్ దేశము, మీరు ఒక హిందూ మతానికి సంబంధించినటువంటి దేవాలయ పునరుద్ధరణకు మీరు వెళ్ళకూడదని అనేక ఉత్తరాలు రాశారు. ఇది చరిత్రలో జరిగినటువంటి సత్యం. రాజేంద్ర ప్రసాద్కు ఉత్తరం రాశారు ఆయన, మీరు వెళ్ళొద్దని చెప్పి. అంతేకాదు, ఆనాటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ గారు ఒక అడుగు ముందుకెళ్ళి ఆయన వివిధ దేశాలలో ఉన్నటువంటి రాయబారులందరికీ మాట్లాడి వివిధ దేశాలలో ఉన్నటువంటి ప్రముఖ నదుల యొక్క నీటిని కూడా తీసుకొచ్చి సోమనాథ్ దేవాలయ ప్రాణ ప్రతిష్టలో భాగం చేయాలని చెప్పి నిర్ణయిస్తే, మరి ఆ రోజు నాటి ప్రధాని నెహ్రూ గారు రాష్ట్రపతి ఫోన్ కాల్స్కి ఎవరు స్పందించొద్దు, లేఖలకు స్పందించొద్దు, ఏ దేశం నుంచి కూడా ఆ నది జలాలను తీసుకురావద్దని చెప్పి నెహ్రూ గారు రాష్ట్రపతికి విరుద్ధంగా, రాష్ట్రపతి పదవినే అగౌరవపరిచే విధంగా, తగ్గించే విధంగా, అవమానించే విధంగా ఆ సోమనాథ్ దేవాలయం యొక్క ప్రాణప్రతిష్ఠ అప్పుడే మరి హిందూ వ్యతిరేకంగా వ్యవహరించిన విషయము ఈరోజు కాంగ్రెస్ కుటుంబానికే చెల్లిందని మనం చేస్తున్నాం. కాంగ్రెస్ కుటుంబ రాజకీయాలు ఏవైతే చేస్తారో నెహ్రూ నుంచి ఈరోజు వరకు వీళ్ళందరూ కూడా హిందూ వ్యతిరేక ధోరణితోటే వ్యవహరించారు. చాలా స్పష్టంగా ఆ రోజు నెహ్రూ గారు వివిధ దేశాలలో ఉన్నటువంటి అంబాసిడర్స్ అంటే రాయబార కార్యాలయాలకు ఆదేశించారు, ఎవ్వరు కూడా రాష్ట్రపతి చెప్పినట్టు ఏ నదీ జలాలను కూడా భారతదేశాన్ని మీరు పంపొద్దు, సోమనాథ్ యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో ఆ నదీ జలాలు రాకూడదని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసినటువంటి చరిత్ర ఈ యొక్క నెహ్రూ కుటుంబానికి సంబంధించినటువంటి చరిత్ర. ఒకటే నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇటీవల కూడా హైదరాబాద్లో ఈ యొక్క అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలను, పూజిత అక్షింతలు అంటారు, ఒక పవిత్రమైనటువంటి అక్షింతలను ఇంటింటికి తిరిగి పంచుతున్నారు దేశమంతా. దేశంలో కాదు, అమెరికాలో ఉన్నటువంటి హిందువులు ఇళ్ళల్లో వెళ్తా ఉన్నాయి. అనేక దేవాలయాలు మాకు ఫోన్ చేస్తున్నారు, మాకు రాలేదు అక్షింతలు, నాకు కూడా. అటువంటి అక్షింతలు ఇంటింటికి ఒక పవిత్రమైనటువంటి భావజాలంతో పంపిణీ చేస్తూ ఉంటే, ఒక భక్తి భావజాలంతో పంపిణీ చేస్తూ ఉంటే, నిన్న సికింద్రాబాద్లో మన తెలంగాణ పోలీసులు అడ్డుకొని పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. దేశంలో ఎక్కడ జరగలే ఇంతవరకు. This the first case in India. అక్షింతలు పంపిణీ చేస్తుంటే అరెస్ట్ చేసినటువంటి చరిత్ర కొత్తగా ఏర్పడినటువంటి తెలంగాణ ప్రభుత్వంలో మజ్లిస్ పార్టీని మంచిగా చేసుకోవడం కోసం, మజ్లిస్ పార్టీ మెప్పు పొందడం కోసం, మజ్లిస్ పార్టీ మద్దతు కూడగట్టడం కోసం ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి విధానము మనకు స్పష్టమవుతా ఉంది. ప్రతి ఇంట్లో కూడా ప్రజలు మంగళారతులతో ఈ అక్షింతలను స్వాగతం పలికి అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలను ప్రతి ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఎంతో భక్తి భావంతో తీసుకొని తమ ఇంట్లో ఉన్నటువంటి దేవుడి దగ్గర పెట్టుకుంటుంటే కాంగ్రెస్ పార్టీకి నొప్పి ఎందుకని అడుగుతా ఉన్నాను. ఇక్కడ పోలీసులకు వచ్చేటువంటి బాధ ఏందని అడుగుతా ఉన్నాను. ఎక్కడైనా ఏదైనా ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం తలెత్తిందా చెప్పాల్సిన అవసరం ఉంది. ఏ ఒక్కరైనా ఏమో మతం గురించి మాట్లాడారని అడుగుతా ఉన్నాను. ఎక్కడైనా శాంతి భద్రతలకు భంగం కలిగిందా అడుగుతా ఉన్నాను. ఎవరైనా ఉద్రేకపూరితమైనటువంటి ఉపన్యాసాలు ఇచ్చారో అడుగుతా ఉన్నాను. మహిళలు ఇంటింటికి తిరిగి అక్షింతలు, అయోధ్య అక్షింతలు, రాముడి అక్షింతలు ఇంటింటికి ఇస్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎందుకు ఈరోజు హైదరాబాద్ నగరంలో కేసులు పెడుతుందో ఈరోజు ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. 29వ తేదీ సికింద్రాబాద్లోని సింధీ కాలనీ కోనేరు బస్తీ ప్రాంతంలో మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు అక్షింతలు చేస్తూ ఉంటే అప్పుడు కూడా కేసు పెట్టారు. 29న జరిగినటువంటి కార్యక్రమానికి సంబంధించి వారం రోజుల తర్వాత ఎఫ్ఐఆర్ తీశారు హైదరాబాద్లో. ఎవరు ఒత్తిడి మేరకు తీసుకొచ్చారని అడుగుతా ఉన్నాను. ఎవరిని బుజ్జగింపు చేయడం కోసమో, ఎవరి మెప్పు పొందుకోవడం ఈ యొక్క కేసులు పెట్టారో మరి తెలవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఒకటే, కాంగ్రెస్ పార్టీకి ఇంకా దేశ ప్రజల మనోభావాలు అర్థం చేసుకునే పరిస్థితి లేదు. నిన్నగాక మొన్న ఉన్నటువంటి రెండు రాష్ట్రాల్లో ఓడిపోయింది, అధికారంలో ఉన్నటువంటి రెండు రాష్ట్రాలు ఓడిపోయింది, మిగిలింది ఈరోజు మూడు రాష్ట్రాల్లో పరిమితమైంది. ఏకఛత్రాధిపత్యం ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ వ్యవహరించింది. ఈరోజు మూడు రాష్ట్రాల్లో, చిన్న చిన్న రాష్ట్రాలు కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్లో పరిమితమైంది. అక్కడ కూడా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంది కాంగ్రెస్ పార్టీ. దేశంలోనే ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంది. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ తమ హిందూ వ్యతిరేక ధోరణి, తన యొక్క సూడో సెక్యులరిస్టు ఆలోచన విధానాన్ని మరి వదలలేదు. దానికి తప్పకుండా రానున్న రోజుల్లో మరింతగా కాంగ్రెస్ పార్టీ పరిహారం చెల్లించాల్సి వస్తుంది. అకారణంగా ఈరోజు just for politics Congress party ఈరోజు ఈ యొక్క రామజన్మభూమి అయోధ్య విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని బహిష్కరించడం ఏదైతున్నదో అది ప్రజలు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని క్షమించరని మనం చేస్తా ఉన్నాం.